హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి పండగ శుభాకాంక్షలు అండి. మా లేడీస్కి అందరికీ మా MyeTelugudancer తరపు నుంచి అందరికీ వరలక్ష్మి పండగ శుభాకాంక్షలు అండి. మార్నింగ్ వరలక్ష్మి రోజు అయితే మార్నింగ్ ఉదయం లేసి ఇంటి ముందు ఇలా ముగ్గు వేశానండి. చక్కగా ముగ్గు వేస్తూ పసుపు కుంకుమ మంచిగా వేసి అలంకరించి గడప అవన్నీ గడప దగ్గర చూడండి ఇలా చక్కగా ఎంత చక్కగా అలంకరించానో చూడండి. మా ఇంటి ముందు చూడండి బాగుంది. అలాగనే ఆవు కూడా వచ్చిందండి. ఆవు వస్తే దానికి బొట్టు పెట్టి కుంకుమ పెట్టి మా అరటిపండు ప్లస్ అన్నము అవన్నీ పెట్టానండి. ఆవుకి పెట్టేసి మొక్కుకున్నాను అనమాట. ఇలా చక్కగా మా కష్టాలన్నీ పోయి, మా బాధలన్నీ పోయి, మా ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి మాకంతా మంచే జరగాలని ఆ భగవంతుని దీవించమని ఆవును కోరుకుంటూ ఉన్నానండి. ఆవు అయితే చాలా చక్కగా దీవించిందండి మాకు. ఆవు అసలు ఎంత చక్కగా దీవించిందంటే ఒక అర్ధగంట వరకు అయితే ఉంది. నిజంగా మాకు కష్టాలు పోతాయో లేదో అన్నది మాత్రం తెలియదు. అలానే ఆవు మాత్రం దీవెనలు మాత్రం మాకు వచ్చాయన్నమాట. ప్రతిరోజు వస్తుందండి ఇలా మాకు ఆవు. ప్రతిరోజు నేను పెడతానన్నమాట. మాకు తోచింది ఎంతో అంత పెడతానన్నమాట. ఇలా చక్కగా అయితే మొత్తానికైతే మేమైతే వరలక్ష్మీ వ్రతం పండగ చేసుకోవడానికని పూజా కార్యక్రమాలు అన్నీ సిద్ధం చేసుకోవడానికైతే ఈ విధంగా అయితే మేమైతే ప్రిపేర్ చేస్తున్నాము. మా వారైతే ఇటుకో తోరణాలు కడుతున్నాడండి ఇంటి ముందు. మామిడి ఆకులు ఇలా చక్కగా కట్టుకుందామని మామిడి ఆకులు అయితే కట్టామండి. ఇంటి ముందు కట్టారు. ప్లస్ ఫస్ట్ రూమ్ అంటే ముందు రూమ్ మళ్ళీ గడప దగ్గర కూడా కడుతున్నారనమాట. మామిడి ఆకులు ఈ విధంగా అయితే కట్టేసుకుంటున్నాం అనమాట. మామిడి ఆకులు పూజా కార్యక్రమం మొదలు పెట్టడానికి అదే ఫస్ట్ ఫస్ట్ మా కొత్త ఇంట్లోకి వచ్చాం కాబట్టి అంటే ఈ పూజా కార్యక్రమం కావాల్సినటువంటి పర్వన్నము ఆల్రెడీ గుడాలు శనగలు ఉడకబెడుతున్నానండి. ఆ పులిహార కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం పూజా కార్యక్రమంలో చేసుకోవడానికి ఇవన్నీ కంపల్సరీ కావాలి కదండి. అలాగే మేము మా సొంత ఇంట్లోకి వచ్చేసాం కాబట్టి మేము ఈ అయ్యగారితో పూజ చేయించుకుందాం ఒక చిన్నపాటి పూజ అని. అంటే వరలక్ష్మి వ్రతం నేనే చేస్తాను ఎప్పుడు, కానీ ఈసారి మాత్రం అయ్యగారితో చేయించుకుందాము, మా ఇంట్లో మేము వచ్చేసామని అయ్యగారి కోసమని అన్ని సామాన్లు అయితే సిద్ధం చేస్తున్నాను. గత 2 రోజుల నుంచి అయితే సామాన్లు అన్నీ అయితే తీసుకొచ్చాను. ఇదిగో అమ్మవారిని కూర్చోబెట్టే పీట మాత్రం ఈ విధంగా అలంకరించానన్నమాట. పూలు ఆల్రెడీ మనం మార్నింగే లేసి లక్ష్మీదేవికి అయితే మా అష్టోత్తరం అని చెప్పి ఓం ప్రకృతాయ నమః, ఓం వికృతాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత ప్రదాయన అని చెప్పి మొక్కేసుకొని ఇగో అయ్యగారికి ఇప్పుడు అయ్యగారు కూడా వచ్చారండి. అయ్యగారితోనే మాత్రం మా అంటే మేము చేసే పూజ కాకుండా అయ్యగారితో చేయించుకోవాలని ఆల్రెడీ ఈ విధంగా అయితే పూజా కార్యక్రమం మొదలుపెట్టి అయ్యగారు మాత్రం పూజ చేస్తున్నారనమాట. ఇలాంటి అయ్యగారి దగ్గర అంటే మనం అమ్మవారి దగ్గర అయితే దీపం వెలిగిస్తున్నాం అన్నమాట. మాకంతా మంచే జరుగు తల్లి, దీవించమ్మా, నీ లక్ష్మీ కటాక్షం మాకు కలిగించమ్మా అంటూ దీవిస్తూ దీవించమని చెప్పు నేను ఒక దీపం, మా వారు ఒక దీపం అయితే వెలిగిస్తున్నారండి. మంత్రాలు మా అయ్యగారు చెప్తున్నారనమాట. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం దాయతు సర్వ విఘ్నోపశాంతే అగజాన పద్మార్కం గజనన్ మార్షం అనేకదంతం భక్తనాం ఏకదంతం పాస్మే అంటూ. తర్వాత ఏంటి, ముఖ్యంగా ఫస్ట్ మనం లక్ష్మీదేవి పూజ చేసే ముందు వరలక్ష్మీ వ్రతం చేసే ముందు వినాయకుడు పూజ చేసుకుంటాం కదండి. ఏ కార్యక్రమం చేసినా ముందు మాత్రం వినాయకుడికి చేస్తాము. అలాగే వినాయక పూజ సంపూర్ణమైంది. హారతిస్తున్నాం అనమాట వినాయకుడికి. బెల్లము నైవేద్యంగా పెట్టారు. బెల్లం నైవేద్యంగా పెట్టి హారతి తీసుకుంటున్నాము. హారతి ఇచ్చి గౌరీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వరలక్ష్మి అంటే మన లక్ష్మీదేవి పూజ ప్రారంభించడానికని చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే అమ్మవారికిను గౌరీదేవి వినాయకుడికి అది చూపించాము. మా వారు తీసుకుంటున్నారు. పక్కనే మా అత్తయ్య, మా మామయ్య, మా పిల్లలు అందరూ ఉన్నారనమాట. వాళ్ళు కూడా తీసుకున్నారనమాట హారతి. ఈ విధంగా అయితే హారతి ఇచ్చిన తర్వాత వరలక్ష్మి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. అయ్యగారు చెప్పినట్టు మంత్రాలు చదువుతున్నాం అనమాట. ఆ మంత్రాల ప్రకారమే పూజా కార్యక్రమం మొత్తం సాగిందనమాట. అలాగే మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చాలా తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా కొంచెం పెంచండి, లైక్లు కొట్టండి. వ్యూస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి ఛానల్. అలాగనే వాచ్ అవర్ కూడా కంప్లీట్ కావట్లేదు. గత 3 సంవత్సరాల నుండి కష్టపడుతున్నాము. ఇదిగోండి ఇలా పూజా కార్యక్రమం పిల్లలతో సహా అన్నీ ఇట్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్కి అక్షింతలు ఇచ్చే అయ్యగారు అందరికి అక్షింతలు ఇచ్చారు. వచ్చిన ముత్తైదులకు కూడా అక్షింతలు ఇచ్చారనమాట. వాళ్ళ గోత్రనామాలు కూడా చదివారనమాట. లాస్ట్ సంపూర్ణమైపోయింది పూజ అనమాట. 3 సార్లు ఇట్లా తిరిగేసి అక్షింతలు ఇచ్చిన మనం ఏవైతే అక్షింతలు ఇచ్చారో అవి లక్ష్మీదేవి దగ్గర చల్లమని చెప్పి చల్లిస్తున్నారనమాట. అయ్యగారికి అయితే మేము దీవెనలు తీసుకొని మాకు అయ్యగారు అయితే అతను కాళ్ళు మొక్కాను అనమాట. మాకు దీవించండి అయ్యగారు, మాకంతా మంచి జరగాలని అంటే దీవిస్తున్నారనమాట. మా తోటి కోడలు వాళ్ళు, మా ఆడబిడ్డ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఎందుకంటే వాళ్ళు 5గురు ముత్తైదులకు కంపల్సరీ వాయనం ఇవ్వాలి కదండి. అందుకోసమని వాయనం తీసుకోవడానికని నేను పిలిచానమాట. మా ఇంటి చుట్టుపక్కన వాళ్ళకు కూడా పిలిచానమాట వాయనం తీసుకోవడానికి. ఎందుకంటే మనం అంటే 5గురి కానీ అంటే ఎక్కువ కూడా ఇచ్చానండి. మినిమం 7గురికి అయితే వాయనాలు అయితే అందజేశాను నేను. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం ఇస్తాను వాయనాలు. ఈ సంవత్సరం ఏంటంటే ఇంకా మా సొంత ఇంట్లోకి వచ్చేసాము, మేము పూజా కార్యక్రమం మంచిగా చేసుకుందాం అన్నట్టు చేశానన్నమాట. ఈ రకంగా పూజా కార్యక్రమం అయితే చాలా చక్కగా ప్రారంభమైందనమాట. మొత్తము చాలా చక్కగా ప్రారంభమైంది, చాలా చక్కగా కంప్లీట్ అయిందనమాట. అసలు చాలా మంచిగా అంటే మాకు ఉన్న దాంట్లోనే చేసుకున్నాం అన్నమాట. అయ్యగారు కొంచెం లేటుగా రావటం వల్ల, అయ్యగారు వచ్చేసి 12:30 పావుతక్కువ 1ంటికి రావటం వల్ల మా పూజా కార్యక్రమం అయ్యే వరకు 3 అయిందండి. దానివల్ల కొంచెం మాకు పూజ లేట్ అయిందనమాట. అయితే ఏమన్నారంటే అయ్యగారు, ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చండి ఈరోజు మొత్తంలో అని చెప్పారు. మేము బాధపడుతూ ఉంటే, అంటే అయ్యగారు ఆ టైంలో వరలక్ష్మి వ్రతంలో బిజీ ఉంటారు కదండి బాగా, వాళ్ళు మనకి దొరకడమే కష్టము. అలాగే మేము ఎంతో బదిలాడితే దొరికారనమాట అయ్యగారు.
మొత్తానికైతే మా పూజా కార్యక్రమం అయితే మేము ఈ విధంగా సంపూర్ణం చేసుకోవడానికి అన్ని అయ్యగారు చెప్పిన మంత్రాలన్నీ చాలా చక్కగా చదువుతూ లక్ష్మీదేవిది ఓం శ్రీ లక్ష్మాయ నమః, ఓం కనకలక్ష్మాయ నమః, ఓం సిరి సంపన్న లక్ష్మాయ నమః, ఓం విద్యా లక్ష్మాయ నమః, ఓం ఆరోగ్య లక్ష్మాయ నమః, ఓం ఐశ్వర్య లక్ష్మాయ నమః అంటూ పూజ చేస్తూ ఇట్లా మనం అయితే చాలా చక్కగా అయితే చేసుకుంటున్నామండి. అలాగే కలుషం పెట్టాను. దానికి కలుషానికి కూడా చాలా చక్కగా ఆ కలుషంలో నీళ్లు, తరంబ్రాలు, రూపాయి బిళ్ళ, పూలు, పసుపు, కుంకుమ, అలాగే కలుషానికి మనము మామిడాకు తోరణం కూడా కడతారండి. ఆ తోరణం కట్టి పీటకు మంచి చక్కగా అలంకరించి ఇవన్నీ అయితే చక్కగా చేశానండి. పూజకైతే ఏ లోటు రాకుండా అయితే చేశానండి. ముందు రోజు అయితే పూజా కార్యక్రమం సంబంధించిన సామాన్లన్నీ పసుపు, కుంకుమ, గంధం, పసుపు, కుంకుమ, గంధము, తర్వాత ఏంటి హారతి కర్పూరము, కలుషం కొబ్బరికాయ, మామూలు కొబ్బరికాయ లక్ష్మీదేవి కొట్టడానికి, పెరుగు, తేనె, తర్వాత ఏంటి ముత్తైదులకు ఇవ్వడానికి వచ్చి ఒక్కలు, తమలపాకులు, పూలు, తర్వాత ఏంటంటే ఒక్క గాజులు, జాకెట్ ముక్క అయితే ఆల్రెడీ ఉందండి కలుషానికి పెట్టడానికి. ఇవన్నీ దేవుడు 5 రకాల ఫ్రూట్సు, శనగలు, బెల్లము, పరవన్నం వండడానికి ఇవన్నీ సామాన్లు అయితే కొన్నామండి ఒక 1000 రూపాయలలో. అలాగనే అయ్యగారు కూడా ఒక మాకు తోచినంత ఒక 1000 1500 మాట్లాడుకున్నాం అనమాట. మా ఇంట్లో చేద్దామని పూజ ముఖ్యంగా సంకల్పం అని మాకు కొంచెం మాకు అంత చికాసులు ఇబ్బందులు ఉన్నాయన్నమాట. అవన్నీ మా ఇంటి మీద చాలా నరదృష్టి ఉందండి. ఆ నరదృష్టి అంతా పోవాలని, మా నరదృష్టి అంతా పోవాలని, అంతా మాకు మంచి జరగాలని, ఆ లక్ష్మీదేవి మా మీద కటాక్షం ఉంచాలని, మా పిల్లల్ని మంచి చదివించడానికి మాకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ పూజ మొత్తం అయితేనే మొత్తానికైతే పూజ ప్రారంభించుకుంటూ చేస్తున్నాం అనమాట. ఓం లక్ష్మీదేవాయ నమః అంటూ ఓం ప్రకృతి ఓం వికృతాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విబుధాయ నమః, ఓం సురభాయ నమః, ఓం పరమాత్రాయ నమః, ఓం వాంఛాయ నమః, ఓం పద్మలాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచాయ నమః, ఓం సహస్రాయ నమః, ఓం సదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం వివర్తాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ధృతాయ నమః, ఓం త్రిపాయ నమః, ఓం రమ్యాయ నమః, ఓం వస్త్రణాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం అనుఘోషాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః అంటూ అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం 108 అయితే ఉందో అది మొత్తం చదివానండి. అయ్యగారు ఏమంటున్నారంటే, మీకు లక్ష్మీదేవి అష్టోత్తరం వచ్చు కాబట్టి దయచేసి మాత్రం మీరు బయట చదవకండి. అయ్యగారు కొంచెం కోప్పడ్డారనమాట. ఎందుకంటే మన లెక్క అంత ఓపికతో అయ్యగారులు అందరూ చాలా పూజలు చేసి ఉంటారు కదండి. వాళ్ళు మంత్రాలు పూర్తిగా కంప్లీట్ చేయరు కదా, కొన్ని కొన్ని మంత్రాలు మాత్రమే చదువుతారు. అదే మనం మాత్రం అన్ని పూజలు చేస్తాము. ఇలా చక్కగా చూడండి, పూలు పళ్ళు ఇవన్నీ చక్కగా పెట్టానండి. ఇలా వాయినాలు ఇవ్వడానికి గాజులు ఇవైతే చాలా చక్కగా తెచ్చానండి. చూడండి, ఇలా చక్కగా చేసాము. చూస్తూ ఉన్నారండి అన్నీ. ఎందుకంటే మాకు ప్రతి సంవత్సరం చేస్తానండి వరలక్ష్మి వ్రతము. ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం చేస్తున్నాను. ఇంతకుముందు ఏంటంటే కలుషం పెట్టేటోళ్ళం కాదు, ఇప్పుడైతే కలుషం పెడుతున్నాను. కలుషం పెట్టి మేము చేసుకుందాం అనుకుంటున్నాం అనమాట. అందువల్ల ఈ రకంగా చేశానన్నమాట వరలక్ష్మి వ్రతము. దయచేసి మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్, మా వాచ్ అవర్ మాత్రం చాలా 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 తక్కువ ఉందన్నమాట. అసలు ఎందుకంటే అసలు కంప్లీట్ కావట్లేదు. కొంచెం దయచేసి మాత్రం మా వాచ్ అవర్ అయితే కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్. మేము కోరుకునేది ఇదే ఒకటే అనమాట. ఎందుకంటే మా వాచ్ అవర్ వల్ల మాకు మనీ వస్తాయి. మాకు యూట్యూబ్ నుంచి ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి మంత్లీ మంత్లీ శాలరీ టైప్లో వస్తుంది అనమాట. దయచేసి మీరందరూ సహకరిస్తేనే మా వాచ్ అవర్ కంప్లీట్ అయిద్ది. కొంచెం మా వాచ్ అవర్ కంప్లీట్ చేసుకోవడానికి మాత్రం దయచేసి మీ హెల్ప్ నేచర్ మాకు ఉండాలండి. మీరందరూ సహకరించకపోతే ఎవ్వరు మనిషి వెనక సపోర్ట్ లేకపోతే ఏ మనిషి ఏది సాధించలేడండి. మనకు ఎవరితో ఏ పని సాధించాలంటే కొంత ఇంతో కంపల్సరీ మనం సాధించాలంటే మనకు కంపల్సరీ ఆ మనిషి యొక్క ఎవరో ఒక సాయం ఉంటేనే సాధిస్తాము. అలాగే మా పిల్లలు చదివించడానికి నా చిన్నపాటి ఉద్యోగం సరిపోవట్లేదు. మా వారు చేసే బిజినెస్, ప్రైవేట్ బిజినెస్ అవి మనకి డబ్బులు ఎప్పుడో ఒకసారి వస్తాయండి, అవి రోజు రావు. కాబట్టి మా పిల్లల్ని చదివించడానికి యూట్యూబ్లో నేను నాకు ఏదో ఫైనాన్స్గా హెల్ప్ నేచర్గా ఉంటుందని నేను యూట్యూబ్లో దిగాను. కానీ యూట్యూబ్లో నాకంటే వెనుక వచ్చిన వాళ్ళు చాలామంది దీంట్లో పై స్థాయికి వెళ్ళారు. నేను మాత్రం ఇందులో అట్లనే ఉండిపోయినాను. అందువల్ల నాకు యూట్యూబ్లో నాకు అసలు మానే బుద్ధి అవుతుంది, చేయబుద్ధి కావట్లేదు. కాకపోతే ఏదో ఒక రోజు మంచి జరుగుతుందని ఆశతో తప్ప యూట్యూబ్లో చేసేది ఏం లేదు. అలాగే మా స్వీట్ మెమరీస్ కూడా దీంట్లో యూట్యూబ్లో గుర్తుగా పెట్టుకుంటున్నాము మేము అన్నీ. యూట్యూబ్లో మాకు ఏంటంటే ఈ చిరకాలం మనం మనిషి బ్రతుకున్నా లేకున్నా మనకి ఇప్పుడు మన బాలసుబ్రహ్మణ్యం గారు లేరు. అలాగనే వాళ్ళ గుర్తులన్నీ మనకి కళ్ళ ముందే కనిపిస్తున్నాయి, పాటల రూపంలో వింటున్నాము. అలాగనే మనకి మన గుర్తుంటుందండి ఒకటి. ఇంకోటి మా పిల్లలకు ఫైనాన్స్గా ఇబ్బందులన్నీ పోయి మా పిల్లలకి హెల్ప్ నేచర్గా ఉంటుందని మా పిల్లల్ని మంచి
వారు నేను ఇద్దరం అయితే పూజ ఈ విధంగా చేసుకుంటున్నామండి. పూజ చాలా చక్కగా అయ్యగారు చెప్పిన మంత్రం ఏవైతే ఉన్నాయో మంత్రాలు అవన్నీ చదువుకుంటూ అక్షింతలు వేస్తున్నాము. ముందుగా అయితే గౌరీదేవి పూజ చేశాము. ఆ తర్వాత ఇప్పుడు లక్ష్మీదేవి, మన వరలక్ష్మీరతి దేవి మహాతల్లి మాకు కరుణించు అనుకుంటూ మనసులో ఒప్పుకుంటూ మా కష్టాలన్నీ పోయి మా బాధలన్నీ పోయి మాకంతా మంచే జరగాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లక్ష్మీదేవిని మనసులో తలుచుకుంటూ పూజ కార్యక్రమం అయితే మేము ఈ విధంగా చేస్తున్నామండి. అయ్యగారు ఏ విధంగా చెప్తున్నారో ఆ విధంగా అయితే చేస్తున్నాము.
చక్కగా అన్ని మంత్రాలు చెప్తూ ఒక్కొక్క మంత్రాలు చెప్తూ చేస్తున్నాం అన్నమాట. ఈ రకంగా అయ్యగారు చెప్పిన కొన్ని మంత్రాలు ప్రకారము అంటే నాకు నోటెడ్ కదా కొన్ని మంత్రాలు. లక్ష్మీదేవి అష్టోత్తరం ఒకటి, శివుడు అష్టోత్తరం ఒకటి, హనుమాన్ చాలీసా ఒకటి, తర్వాత మనకి ఇవన్నీ నాకు నోటెడ్ అనమాట. ఆ నోటెడ్ అయితే అయ్యగారికి అయితే కోపం వస్తుంది. ఎందుకంటే నేను చదివేటప్పుడు మీరు కూడా బయటికి చదవకండి, నేను వెళ్ళిపోతానని అంటున్నాడు అనమాట. అప్పుడు అందుకోసం కొన్ని మంత్రాలు ఆయన మిస్ చేశాడు మధ్యలో. ఆ రకంగా అయితే మంత్రాలు మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత అయ్యగారి యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నాము. పూజా కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆడబిడ్డ, మా అత్తయ్య వాళ్ళు, మా మామగారు, తర్వాత మా ఆడబిడ్డ వాళ్ళ చుట్టాలు, తోటికోడలు అంటే మాకు వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ కూతురు వాళ్ళందరూ వస్తున్నారనమాట. ఆ రకంగా వచ్చారనమాట. ఆ రకంగా వచ్చి పూజా కార్యక్రమంలో కూడా వాళ్ళు కూడా పాల్గొన్నారు. మాకు ఉన్న దగ్గర మేము ఐదుగురికి భోజనాలు అయితే పెట్టానమాట. మా అత్తయ్యకి, మా మామయ్యకి, మా తోటికోడలికి, వాళ్ళ అమ్మాయికి, తర్వాత మా ఆడబిడ్డకి ఐదుగురికి చేయి కడిగిద్దామన్నట్టు పులిహార కొంచెము, శనగలు, తర్వాత పరవన్నము ఇవన్నీ పెట్టానన్నమాట. చేతులు అన్నం తిన్న తర్వాత చేతులు కడుక్కోవడానికి కూడా వాళ్ళకి బయట పంపించలేదనమాట. అలా పంపించకూడదంట, పుణ్యం రాదంట. అందుకోసమే ఈ రకంగా నేను చేతులు కూడా కడిగేసుకుంటున్నాను, ఇంట్లోనే కడిపించేసుకుంటున్నాను. ఇలా ఐదుగురు చేతులు అయితే కడిగిచ్చాను. ముఖ్యంగా ఐదుగురికి అయితే ఇలా భోజనాలు ఈ రకంగా సిద్ధం చేశాను ఉన్న దాంట్లో. తర్వాత వాయనం కూడా ఇద్దామని సిద్ధం చేద్దామని అన్నీ రెడీగా అయితే పెట్టాను టేబుల్ మీద. వాయనము అన్నీ వాయనం ఇచ్చి ఇవ్వాలని ఈ రకంగా పెట్టానన్నమాట. భోజనాలు అయితే వాళ్ళకి కంప్లీట్ అయిపోయాయి. మంచిగానే ఉన్నాము, ఉన్న దాంట్లో పెట్టావు సంతోషం అని చెప్పారు. తర్వాత కాళ్ళకు అందరికీ పసుపు రాశానమాట వాయనాలు ఇవ్వడానికి. ఇలా ఐదుగురు ముత్తైదులకి వాయనాలు ఇవ్వాలంటూ మా తోటి కోడలికి, మా ఆడబిడ్డకి, తర్వాత మా అత్తయ్య గారికి, ఇలా అందరికీ నేనైతే వాయనం ఇద్దామని చెప్పి ఇట్లా కాళ్ళకు పసుపు అయితే రాస్తున్నాను. నలుగురు కాళ్ళకి రాశాను ఇప్పుడు, ముగ్గురు కాళ్ళకి పసుపు రాసి ఇలా బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. ఇట్లా బొట్లు అయితే చక్కగా పెట్టాను, గంధం పెట్టాను, గంధం కూడా పెట్టాను అనమాట ఈ రకంగా. తర్వాత వాయనం ఇవ్వడానికని తమలపాకు ఒక్క, తర్వాత 2 అరటిపండ్లు, తర్వాత ఒక్క పొడి, ఈ రకంగా అన్నీ సిద్ధం చేశాను అనమాట. అన్నీ ఇద్దామని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఈ రకంగా. ఇలా అయితే గంధం అయితే పెడుతున్నాను. ముఖ్యంగా ఫస్ట్ పసుపుకు రాసేసి గంధం అయితే ఈ రకంగా పెట్టాను. అలానే వాళ్ళకి ఇవ్వాలని కూడా సిద్ధం చేస్తున్నాను అనమాట ఈ రకంగా. ఈ రకంగా ఇచ్చి వాళ్ళకి పెడితే మనకి ఇది అవుతుందని పెట్టాను. ఇలా ఈ రకంగా అయితే మొత్తానికైతే అందరికీ ఒక్కసారి ఇచ్చేయవచ్చు వాయనాలని చెప్పి ముందుగా టేబుల్ మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారనమాట. చక్కగా కావాల్సినట్టుగా హెల్ప్ చేస్తున్నారనమాట. తను కూడా పెడుతుందనమాట, పసుపు కుంకుమ అవన్నీ పెడుతుందనమాట తను కూడా.
తను కూడా చక్కగా పెట్టిందనమాట. పొద్దునుండి పూజ చేసి చేసి చాలా అలసిపోయానండి. మార్నింగ్ ఎప్పుడో లేసాను నేను. మార్నింగ్ నుండి మేము ఇంకా ఏమీ తినలేదనమాట. పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు. అంటే మంచినీళ్ళు ఒకటి తాగాము, కొన్ని పాలు ఒకటి తీసుకున్నాను అంతే. అసలు ఏమీ తినలేదు ఇప్పటివరకు. ఈ పూజా కార్యక్రమం అయిపోయే వరకు 4 అయిందండి. అసలు 4:30 అయింది. వీళ్ళు భోజనాలు గినక అన్నీ చేసుకొని వీళ్ళు వాయనాలు చేసిన తర్వాత మేము తీసుకుందాం అనుకున్నాం. మినిమం 5 అయిందనమాట. నోట్లో మేము కొంచెం ప్రసాదాలు పెట్టాలన్నా 5 అయింది. పులిహార పరమాన్నం అవన్నీ ప్రసాదాలు తినాలన్నా 5 అయింది, మినిమం 5 గంటలు అయిందనమాట. ఎందుకంటే 5 గంటల వరకు అసలు మార్నింగ్ లేసిన వాళ్ళము అసలు 5 వరకు అయితే తీరలేదనమాట. కొంచెం కూడా పని, అంత పని ఉండేనమాట. ఈ వరలక్ష్మి వ్రతం అంటే నాకు ఒక్కదానికే కాదు, ప్రతి లేడీస్కి ఉంటుంది ఇంతే పని. ఎందుకంటే ఆ వరలక్ష్మి వ్రతం అప్పుడు ఆ వంటలు చేయటం, ఆ పూజా కార్యక్రమ సామాన్లన్నీ తయారు చేసుకోవాలంటే, ఇవన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది అనమాట. అయితే ఈ రకంగా అయితే వాయనాలు ఇస్తున్నాను అనమాట. ఇస్తున్నమ్మ వాయనం, బుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అంటుంది. 3 సార్లు చెప్తుంది అనమాట. ఇస్తున్నమ్మ వాయనం, బుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, బుచ్చుకుంటున్నమ్మ వాయనం 3 సార్లు చెప్తూ అక్షింతలు అయితే చల్లించుకుంటున్నాను. ఇట్లా ఈ రకంగా అయితే అక్షింతలు అయితే చల్లించుకుంటున్నాను అనమాట. చక్కగా దీవించమని అక్షింతలు ఈ రకంగా చల్లించుకుంటున్నాము. మంచిగా చల్లించుకొని దీవెనలు అయితే పొందుతున్నాం అనమాట. ఈ రకంగా దీవెనలన్నీ తీసేసుకుంటున్నాము. తర్వాత మా అత్తయ్య మామయ్యతో కూడా ఆశీస్సులు తీసుకోమని చెప్తున్నారు. పాపం చాలా వాళ్ళు మాకు ఇలాంటి అత్తయ్య మా మామయ్య మాకు అసలు ఎక్కడ దొరకరనమాట. పాపం మా పిల్లలకి మాత్రం చదువు విషయంలో కానీ ఏ విషయంలో కానీ చాలా చక్కగా హెల్ప్ చేస్తారు. మనీ విషయంలో కూడా కాదు, మనీ విషయంలో కూడా చాలా చక్కగా హెల్ప్ చేస్తారనమాట. పాపం మాకు బియ్యం కానీ ఏవైనా కానీ చాలా చక్కగా ఇస్తారనమాట. పిల్లలకి బట్టలు కొనియటం కానీ అవి కానీ చాలా చక్కగా అన్నీ అసలు మాకు చాలా చక్కగా చూస్తూ ఉంటారనమాట. పిల్లలు కొన్ని రోజులు అక్కడికి వెళ్తూ ఉంటారనమాట పండగలకి. ఇక మా అక్క వచ్చిందనమాట, తనకు కూడా వాయనం ఇచ్చేది. పాపం మా అక్క అయితే చాలా హెల్ప్ చేస్తుందండి మాకు ఇక్కడికి వచ్చేసిన కాంచి, కొత్త ఇంట్లోకి వచ్చిన కాంచి. మాకు పాపం మా బాబు చదువుకు కానీ మాకైనా కూరగాయలకు కానీ ఈ రకంగా ఇస్తుందనమాట ఫైనాన్స్గా. ఈ రకంగా అయితే మాకు పూజా కార్యక్రమం కంప్లీట్ అయిందండి.